Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, ఇక్కడ అమెరికాలో కోడిగుడ్డు కాస్ట్ పెరిగిపోయిందనమాట. అందుకోసం అని చెప్పని ఇక్కడ అమెరికన్స్కి ఇంకొక ఆప్షన్ ఏముందంటే, ఇప్పుడు కోళ్ళని కూడా అద్దెకు తీసుకొని కోళ్ళని పెంచుకోవాలనుకుంటున్నారంటండి. పెంచుకుంటున్నారంట కూడా. పెంచుకోవాలి అనుకునే వాళ్ళు కూడా పెంచుకోవచ్చు తీసుకొని, ఆ రెంట్కి అద్దెకి తీసుకొని కోళ్ళని. ఎందుకోసం అంటే కోడిగుడ్డు పెరిగిపోయిందని చెప్పేసి అని, గుడ్డు కొనుక్కోవడం కంటే కోడిని రెంట్కి తీసుకొని కోడిగుడ్లు పెట్టించుకొని వాటిని అమ్ముకోవడం అయినా చేసుకోవచ్చు, లేదా వాళ్ళు వాడుకోవడానికైనా ఉపయోగించుకోవచ్చు అనేసి వాళ్ళు కోళ్ళని అద్దెకి తీసుకుంటున్నారంట. సరేనని చెప్పని ఈ టాపిక్ మీద నేను వీడియో చేద్దామని నేను చేస్తున్నానండి. సరేనండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలుకి గత 40 ఇయర్స్ నుంచి, 40-45 ఇయర్స్ నుంచి కూడా ఎప్పుడు కూడా లేనంత కాస్ట్, ఎగ్ కాస్ట్ పెరిగిపోయింది. కోడిగుడ్డు కాస్ట్ చాలా పెరిగిపోయింది. ఎందుకంటే నేను వచ్చి 20 ఇయర్స్ అయిందండి అమెరికాకి. అప్పుడు నేను వచ్చినప్పుడు డజన్ ఎగ్స్ వచ్చేసి $1 మాత్రమే ఉండేది. డజన్ ఎగ్స్ వచ్చి $1 ఉండేది. అట్లాంటిది ఇప్పుడు 18 ఎగ్స్ వచ్చేసరికి, 18 ఎగ్స్ వచ్చేసరికి ఇప్పుడు $8 అమ్ముతున్నాడు అనమాట. అంటే చాలా రేటు పెరిగిపోయింది. అప్పుడు వచ్చేసరికి $1 కూడా ఉండేది కాదు ఒక్కొక్కటి వచ్చేసేసి కోడిగుడ్డు. నేను అమెరికాకు వచ్చి 20 ఇయర్స్ అయిందండి. ఈ 20 ఇయర్స్లో నేను వచ్చినప్పుడు డజన్ ఎగ్స్ వచ్చేసరికి $1కు ఉండేవి అనమాట. డజన్ ఎగ్స్ వచ్చి $1కు వచ్చి ఉండేది. అంటే ఒక్కొక్క కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసరికి 12 సెంట్లు మాత్రమే పడింది అనమాట అప్పట్లో. అంత కాస్ట్ ఉండేది. ఇప్పుడు ఒక్కొక్క కోడిగుడ్డు వచ్చేసరికి $2.25, $2.25 పడింది. అంటే ఒక్కొక్క కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసరికి దగ్గర మన ఇండియన్ రూపీస్లో చూడాలంటే 200 రూపీస్ ఒక కోడిగుడ్డు కాస్ట్. అంత పెరిగిపోయింది అనమాట. చాలా పెరిగిపోయింది కాస్ట్. అలాగే అంటే కాస్ట్ అన్ని చికెన్ కాస్ట్ ఎలాగ పెరిగిందో అలాగే ఎగ్ కాస్ట్ కూడా ఇప్పుడు చాలా పెరిగిపోయింది అనమాట. పైగా స్టోర్స్లలో మేము ఆర్డర్ పెట్టినప్పుడు మేమున్న స్టేట్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. అట్లని ఒక్కొక్క స్టేట్ని బట్టి వాళ్ళ సప్లైని బట్టి వాళ్ళకి ఎంత వాళ్ళు మాట్లాడుకున్నటువంటి కాంట్రాక్ట్ని బట్టి కూడా ఉంటుంది కదా బిజినెస్. వాళ్ళు ఎగ్స్ సప్లై చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళని బట్టి ఉంటుంది. కాకపోతే మేమున్న స్టేట్లో అయితే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. అలాగే సామ్స్ క్లబ్, కాస్ట్కో వీటిలలో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్ వచ్చేసరికి ఎగ్స్. పైగా కొన్ని కొన్ని స్టోర్స్లో అయితే ఇప్పుడు టార్గెట్, వాల్మార్ట్, కొన్ని కొన్ని స్మాల్ స్మాల్ స్టోర్స్ ఉన్నాయి, వాటిలలో అయితే లిమిటెడ్‌గా ఇస్తున్నారు క్వాంటిటీ. అంత మాత్రమే కాదు, ఒక్కొక్కసారి అయితే లేవు, అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి అని బోర్డు పెట్టేస్తున్నారు. చాలా చాలా కష్టమైపోయిందనమాట ఎగ్స్ దొరకడము. ఇంతకుముందు organic eggs చాలా ఎక్స్‌పెన్సివ్ ఉండేవి. ఇప్పుడు నార్మల్ ఎగ్స్ కూడా ఏంటంటే అవి కూడా ఈ కాస్ట్‌కి క్లోజ్‌గా అయిపోయినాయి అనమాట. అంత ఎక్స్‌పెన్సివ్ organic eggs ఎంత కాస్ట్ ఉన్నాయో ఇప్పుడు నార్మల్ ఎగ్స్ కూడా అంత కాస్ట్‌గా పెరిగిపోయినాయి అనమాట. అంటే దగ్గర దగ్గరగా అంతే కాస్ట్ పడుతున్నాయి అనమాట. అంత ఎక్స్‌పెన్సివ్ అయిపోయినాయి. అలాగే ఇక్కడ ఏంటంటే అమెరికన్స్‌కి దాదాపుగా మన ఇండియాలో వాళ్ళైతే బ్రేక్‌ఫాస్ట్ ఐటెమ్స్ రకరకాలుగా తింటాం మనం. అంటే బ్రేక్‌ఫాస్ట్ ఉప్మా అంటే దోస, ఇడ్లీ, రకరకాల వెరైటీస్ మనం 5 డేస్, 7 డేస్‌లో 7 డిఫరెంట్ వెరైటీస్ మనం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అంటే అమెరికన్స్ కూడా ఉన్నాయి వేరే వేరే బ్రేక్‌ఫాస్ట్ ఐటెమ్స్. సీరియల్స్ అని, ఓట్ మీల్ అని, ఎగ్స్ అని, ప్యాన్ కేక్స్ అని, మఫిన్స్ అని, ఇవన్నీ రకరకాల బ్రేక్‌ఫాస్ట్ ఐటెమ్స్ ఉన్నాయి. కానీ మోస్ట్‌లీ ఎక్కువగా అమెరికన్స్ తినేది ఏంటంటే బ్రేక్‌ఫాస్ట్‌కి ఎగ్సే ప్రిఫర్ చేస్తా ఉంటారు. అంత మాత్రమే కాదండి, అమెరికన్స్ ఎక్కువగా వాళ్ళు వాడేది ఏంటంటే ప్రతి ఒక్క డిష్‌లో కూడా ఈవెన్ కేక్స్ అయితేనేమి, కుకీస్ అయితేనేమి, ఐస్ క్రీమ్స్ అయితేనేమి, ఇలాంటివి ప్రతి ఐటెంలో కూడా ఎక్కువగా వాళ్ళు ఎగ్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అవి ఏసి రెసిపీస్ చేస్తూ ఉంటారు కుకింగ్ ఐటెమ్స్‌లో. అలాగే మళ్ళీ ఈవెన్ ఎగ్స్‌ని సాలడ్స్‌లో కూడా వేసుకొని తింటూ ఉంటారు. అలాగే ఎగ్ నాగ్ అని ఉంటది డ్రింక్, అలాంటిది కూడా తాగుతూ ఉంటారు. ఎగ్ ప్రతి దానిలో కూడా ఎగ్ దాదాపుగా మోస్ట్‌లీ వాళ్ళు యూజ్ చేసే ఒక ఇంగ్రీడియెంట్‌లో వాటిలలో ఎగ్ అనేది చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు అమెరికన్స్. వాళ్ళు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కూడా రకరకాలుగా వెరైటీస్ చేసుకుంటా ఉంటారు ఎగ్ తోటి. స్క్రాంబుల్డ్ ఎగ్ అని, అలాగే బాయిల్డ్ ఎగ్స్, డెవిల్డ్ ఎగ్స్ అని, ఆ తర్వాత మళ్ళీ స్క్రాంబుల్డ్ ఎగ్‌లోనే రకరకాల వెరైటీస్ చేసుకుంటూ ఉంటారు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్‌గా చేసుకుంటా ఉంటారనమాట. బ్రేక్‌ఫాస్ట్ ప్రతి దానిలో కూడా ఎగ్‌ని ఏదో రకంగా వాళ్ళు కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. దానికి అంత ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఏంటి అంటే ప్రతి దానిలో శాండ్‌విచ్‌లో కానీ ఎలాగోలాగా దాన్ని ఎగ్‌ని తీసుకుంటా ఉంటారు బ్రేక్‌ఫాస్ట్‌కి. ఈవెన్ ఎగ్ వైట్స్ కూడా సెపరేట్‌గా చేసి కూడా ఎగ్ వైట్స్ కూడా ఎక్కువ తింటూ ఉంటారు. సో ఎగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ వాళ్ళకి చాలా మెయిన్. చికెన్ ఎలాగా వాళ్ళు ప్రతి దానిలో ప్రోటీన్ ఎలా ప్రిఫర్ చేస్తారో మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఎగ్ అన్నది బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. సో అది చాలా కష్టమైపోయింది. ఇప్పుడు దానికోసమని ఆ కాస్ట్‌ని వాళ్ళు అంత పెట్టి కొనడం కష్టంగా ఉంది కాబట్టి ఇప్పుడు rent the chicken అనే దాన్ని ఒక సంస్థ ఉందంటండి. దాని దగ్గర నుంచి కూడా వీళ్ళు కొంతమంది అమెరికన్స్‌కి వాళ్ళకి ఆప్షన్ ఉన్న వాళ్ళకి ఎవరంటే అందరూ పెంచుకోవడానికి చికెన్స్ కుదరదండి. వీళ్ళు అంటే ఎవరైతే ఇది ఊరి చివర్లలో ఉంటారు కదా, కంట్రీ సైడ్, అలాంటి వాళ్ళు వాళ్ళకి ఇవి బార్న్స్ అవి ఉంటాయి. అలాంటి ఊరి చివర్లలో ఉన్న వాళ్ళు మాత్రం చికెన్స్ తీసుకొని, కోళ్ళను తీసుకొని కోళ్ళను పెంచుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట. అంతేగాని ఇలాగ డెవలప్మెంట్స్, అపార్ట్మెంట్స్ అట్లాంటి వాళ్ళు ఇళ్లలో ఓన్ హౌసెస్ ఉన్న వాళ్ళు ఎలా అంటే అలాగా ఇక్కడ చికెన్లని వాటిని పెంచుకోవడానికి మన ఇండియాలో లాగా చికెన్లు ఎక్కడంటే కోళ్ళని ఎక్కడంటే అక్కడ పెంచుకోవడానికి ఉండదండి. ఇక్కడ అమెరికాలో ఊరి చివర్ల కంట్రీ సైడ్ అట్లాంటి ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రమే చికెన్ కోళ్ళని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడంటే అక్కడ సిటీస్లలో, అపార్ట్మెంట్స్లలో కోళ్ళను పెంచుకోవడానికి కుదరదు. కాకపోతే ఆప్షన్ ఉన్న వాళ్ళు మాత్రం చికెన్స్ తెచ్చుకొని పెంచుకోవచ్చు, పెంచుకునే అవకాశం ఉంది. ఈ కాస్ట్ పెట్టుకునే కంటే చికెన్ తెచ్చుకొని పెంచుకోవడమే బెటర్ అనుకున్నారు అమెరికా వాళ్ళు. కాబట్టి కొంతమందికి ఆప్షన్ ఉన్న వాళ్ళు తెచ్చుకొని పెంచుకుంటున్నారంట. ఇంకేంటంటే ఈ చికెన్స్ని, ఈ చికెన్ వాటి మెయింటెనెన్స్ కూడా చాలా ఉంటుందన్నమాట. అసలుకి ఇది ఈ కాస్ట్ అమెరికాలో ఈ ఎగ్ కాస్ట్ పెరిగిపోవడానికి కారణం ఏంటంటే bird flu అనేది వచ్చిందటండి. అదొక రకమైన ఆ ఫ్లూ వల్ల చికెన్లు కోళ్ళు చనిపోవడము, దానివల్ల వాటి కోడిగుడ్లు చనిపోవడం, కోళ్ళు చనిపోవడం మూలంగా కోళ్ళు తక్కువైపోవడము, ఆ తర్వాత వాటి ఉన్న కోళ్ళు పెట్టిన ఎగ్స్కి తక్కువ ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉండడం వల్ల చికెన్లు చనిపోవడం వల్ల తక్కువ కోళ్ళు ఉండడం, ఆ తర్వాత ఆ ఎగ్ కాస్ట్ పెరిగిపోవడం జరిగిందనమాట. అందుకోసం అని చెప్పి కోడి గుడ్డు కాస్ట్ చాలా పెరిగిపోయింది. ఇక ముందు ఇక కాస్ట్ ఎలా ఉంటుందో మనం ఇంకా పెరగవచ్చు అని రూమర్స్ అయితే ఉన్నాయి. అది పెరుగుతుందో తగ్గుతుందో లేదో ఉన్న కాస్ట్ ఇలాగే ఉంటుందో తెలియదు. మొత్తానికైతే అలాగే ఇవి organic eggs ఉంటాయి కదండి, నాటుకోళ్ళు, అవైతేనేమో అవి కేజీలలో పెరగవు కదా, ఫార్మ్స్లలో పెంచరు కదా, బయట పెరుగుతాయి కాబట్టి వాటికి ఏమంత ఈ వైరస్ ఏదన్నా వచ్చినా, ఫ్లూ లాంటిది ఏదన్నా వచ్చినా కానీ అవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వవు, ఎక్కువ చనిపోవు. ఇవి మామూలుగా రెగ్యులర్గా ఉండే ఎగ్స్ అయితే ఫార్మ్లో పెంచే ఎగ్స్ కదండి, అందుకోసం అని చెప్పని ఇవి స్ప్రెడ్ అయిపోయి వైరస్ ఈ ఫ్లూ అన్నది స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ కోళ్ళు చనిపోవడం జరిగింది. అందువల్ల ఈ కాస్ట్ పెరిగింది అనేసి అని చెప్తున్నారు. కాబట్టి ఇవి కోళ్ళ ఫారంలో వాటిని కంట్రోల్డ్గా ఉంచి వాటిని పెంచడం వల్ల ఇది ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి కోళ్ళు చనిపోయినందుకు ఈ కాస్ట్ పెరిగిపోయింది. ఇక మాకైతే మేమున్న ఈ ఊర్లో అయితే కోడిగుడ్డు అంటేనే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. అసలుకి దొరకడం కూడా చాలా కష్టం అయిపోయింది ఎగ్స్. ఉన్న స్టోర్లలో లిమిటెడ్గా ఇస్తున్నారు, కొన్ని కొన్ని స్టోర్లలో అయితే అసలు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఎవరైనా ఇక్కడ మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా ఇక్కడికి అమెరికాకి రావాలి అని అనుకుంటున్న వాళ్ళు, ఇండియా నుంచి ఇక్కడికి రావాలనుకుంటున్న వాళ్ళు, ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిపోయిందండి. ఈవెన్ గుడ్డు కాస్ట్ నేను చెప్తున్నాను, ఇంతకుముందు 10 పైసలు ఉన్న కోడిగుడ్డు కాస్ట్ ఇప్పుడు $2 పెరిగిపోయింది. అంత $2.25 అంత పెరిగిపోయింది అనమాట. చాలా చాలా పెరిగిపోయింది. అలాగే ఓన్లీ కోడిగుడ్డు సంగతే కాదండి, చికెన్ కూడా కాస్ట్ కూడా చాలా పెరిగిపోయింది. అలాగే ప్రతి ఒక్క వెజిటబుల్సే కానీ ప్రతిదీ కూడా చాలా కాస్ట్ ఆఫ్ లివింగ్ అన్నది చాలా పెరిగిపోయింది. మేము వచ్చిన 20 ఇయర్స్ అప్పటికి ఇప్పటికి కాస్ట్ ఆఫ్ లివింగ్ అన్నది చాలా పెరిగిపోయింది అమెరికాలో. కాబట్టి ఇండియా నుండి ఎవరైనా ఇక్కడికి వచ్చేవాళ్ళు మీరు అన్నీ కూడా చూసుకొని కాస్ట్ ఎలా ఉంది, మన ఇండియాలో కాస్ట్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా కాస్ట్ ఉంది, ఇలాగ నేను చేసే వీడియోలే కాదండి, ఇంకా వేరే వేరే వాళ్ళు చేస్తున్న అంటే అంత ఇన్ఫర్మేషన్ నేను కవర్ చేయలేకపోయినా ఇంకా మీరు ఎక్కువగా ఇక్కడ అక్కడ నుండి ఇండియా నుండి ఇక్కడికి వచ్చేవాళ్ళు రీసెర్చ్ చేసి మీరు ఇక్కడ ఎఫోర్డ్ అంటే మేము ఎఫోర్డ్ చేయగలుగుతాము ఇక్కడ లైఫ్, ఇక్కడ ఉన్న కాస్ట్ అనుకున్న అట్లయితేనే మీరు ఇక్కడికి మూవ్ అయ్యే వాళ్ళు ఎవరికైనా రావచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అప్పటికి ఇప్పటికి చాలా పెరిగిపోయింది. ఇక్కడికి వచ్చేసి ఏదో రకంగా ఉండిపోవచ్చు అని అనుకోకుండా అన్నీ మీరు అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, ఏ ఏ స్టేట్లలో ఎలా ఉంటుంది అన్నది చూసుకొని వస్తే బాగుంటుంది. ఎందుకంటే మేమున్న స్టేట్లో అయితే ఎగ్ కాస్ట్ అయితే చాలా చాలా పెరిగిపోయింది. అలాగే ప్రతి ఫుడ్ ప్రతి ఐటమ్ మీద కూడా చాలా ఎక్స్పెన్సివ్ మేము చూసామన్నమాట డిఫరెన్స్. అందుకోసమని చెప్తున్నాను, ఈ వీడియోలో చేస్తున్నాను. సరేనండి, ఈ వీడియోలో మరి ఇక నేను వీడియో క్లోజ్ చేయబోతున్నాను. ఇక ఎగ్ కాస్ట్ ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాము. సరేనండి, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video అండి. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.